India vs Australia మధ్య జరుగుతున్న నాలుగో టెస్టులో టీమిండియా యువ బ్యాటర్ అయిన నితీష్ కుమార్ రెడ్డి చాలా అద్భుతమైన సెంచరీతో టీమిండియాకు భారీ స్కోర్ అందించడంలో కీలక పాత్ర పోషించాడు. అలాగే వాషింగ్టన్ సుందర్ చాలా అద్భుతమైన హాఫ్ సెంచరీతో రాణించి టీమిండియాకు భారీ స్కోర్ అందించడంలో వీరిద్దరు కీలక పాత్ర పోషించారు. అయితే మొదటి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా 474 పరుగులకు ఆలౌట్ అయింది. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన టీమిండియా మూడో రోజు ఆట ముగిసే సమయానికి 9 వికెట్లు నష్టపోయి 358 పరుగులు చేసింది. క్రీజ్లో నితీష్ కుమార్ రెడ్డి, మహమ్మద్ సిరాజ్లు ఉన్నారు. అయితే అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన సౌతాఫ్రికా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్, నితీష్ కుమార్ రెడ్డి నాకంటే డేంజర్గా ఆడుతున్నాడని అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. 360 డిగ్రీస్ ఆడుతున్నాడని ఏబీ డివిలియర్స్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఇలాంటి బ్యాట్స్మెన్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని ఏబీ డివిలియర్స్ తెలిపాడు. అనంతరం నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు సౌతాఫ్రికా మాజీ స్టార్ ప్లేయర్ ఏబీ de Villiers.